Nellore అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంది బ్రో?
Nellore లో అమ్మాయిలు బాగుంటారు బ్రో.
ఒరేడు మన అభిమానుడా.
ఇప్పుడు దాకా నువ్వు ఎన్ని ఆటలు ఆడావు బ్రో?
నేను చాలా ఆటలు ఆడినా బ్రో.
అమ్మను బడవ, ఓరే నా తమ్ముడా, నాకు తెలియదు తమ్ముడా నువ్వు అనే సంగతి. నేను ఆ పవర్ మ్యాన్ కూడా చేస్తుంటాడు ఈ పనులని. వచ్చిన నీళ్ళని కొట్టిపది
లవ్ చేయబాకండి, పోతారు.
చేయకూడదు పనులు ఆ తప్పురిదా.
బ్రో నీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు బ్రో?
మియా ఖలీఫా, మియా ఖలీఫా.
ఒరే ఈడెవడు నన్ను దగ్గర లాగున్నాడా?
ఇదిగో మనతో పాటు అయితే యూత్ ఉన్నారు, వీళ్ళని అడుగుదాము. Hi bro.
Hi bro.
Bro మీ పేర్లు చెప్పండి ఒకసారి.
నా పేరు వచ్చేసి ప్రణయ్ బ్రో.
మీ పేరు?
అమిత్.
నా పేరు వహీద్ బ్రో.
సరే, మీ ముగ్గురికి Nellore అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంది బ్రో?
చేపల పులుసు.
చేపల పులుసు బ్రో.
చేపల పులుసా?
Nellore లో అమ్మాయిలు బాగుంటారు బ్రో.
Nellore అమ్మాయిలు బాగుంటారా? మలై కాజా బాగుంటుందా?
తెలియదు బ్రో.
తెలీదా? ఏ ఊరు మీదే?
మా దుత్తులూరు బ్రో.
దుత్తులూరా? మా Nellore అంటే ఫస్ట్ మాకు చేపల పులుసు, మలై కాజా బాగా గుర్తొస్తాయి. నీకేంది అమ్మాయిలు బాగా గుర్తొస్తాయి?
ఏమో బ్రో తెలియదు.
బాగుంటారా?
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా పెళ్లి చేసుకునే అంత?
పెళ్లి చేసుకున్నాను కాదు,
అది లేదా?
అది లేదు.
సరే, మా Nellore లో ఇంకా బ్యాలెన్స్ ఏమైనా ఉందా?
బీచ్.
బీచ్లు ఉన్నాయి కదా బ్రో.
ఎయిర్పోర్ట్ పడుతుంది.
చెప్పు ఏదో ఒకటి.
కాదు బ్రో, సరే మా Nellore లో బీచ్లు ఉన్నాయి కదా, ఏ బీచ్కి వెళ్ళావు?
మైపాడు.
బాగుందా?
యావరేజ్.
నీకు bro?
Bro rock beach bro.
Rock beach బాగా ఇష్టం నీకు?
నాకు రాక్ బీచ్ బ్రో.
అంతేకాకుండా ఈ జనరేషన్లో లవ్ మ్యారేజ్ చేసుకోవడం కరెక్ట్ అంటారా, అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడం కరెక్ట్ అంటారా?
అరేంజ్ మ్యారేజే కరెక్ట్ బ్రో.
నీకు ఒక్కరే. నీకు బ్రో?
మ్యారేజ్ చేసి లవ్ చేసుకోవడం బెస్ట్ బ్రో.
నీకు డ్రమ్ము. నీకు?
Arrange marriage bro.
Arrange marriage. నీకు చాటర్. మీ ముగ్గురులో లవ్ మ్యారేజ్కి ఎవరు ఓటేస్తున్నారు? జస్ట్ చేయటం చాలు. లవ్ మ్యారేజ్కి అంటే మీ ముగ్గురికి లవర్స్ ఉన్నారనమాట.
లేదు లేదు.
లేరు బ్రో.
అరేంజ్ మ్యారేజ్కి
అరేంజ్ మ్యారేజ్ అయితే ఓకే.
నువ్వు కూడా బ్రో? నువ్వు ఏం చేస్తావు అయితే?
నో మ్యారేజ్ పక్కిన ఫ్లై.
నో మ్యారేజా? ఏంది బ్రో పెళ్ళి చేసుకోవా?
చేసుకోను బ్రో.
చేసుకోకుండా ఎట్ట బ్రో, చేసుకోవాలి కదా.
వాడు పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళ లవర్ ఉందని బ్రో.
అంటే
మీరు
అవునా?
అంటే టైం ఉంది.
టైం ఉంది, మీ లవర్.
చిన్నపిల్లని బ్రో నేను.
సరే కానీ నీకు Instagram లో ఫేక్ అకౌంట్ ఉందా?
లేదు బ్రో.
నిజం చెప్పు.
లేదు లేదు.
నీకు బ్రో?
లేదు బ్రో.
నీకు నిజం చెప్పాలి, మీ ముగ్గురు సైకిల్ చేసుకుంటున్నారు అంటా ఉన్నారు.
నాకు లేదు బ్రో. లేదు బ్రో.
సరే, మీ ముగ్గురులో ఫ్లాష్ మ్యాన్ ఎవరు బ్రో?
ఇంక చాలే.
ఈడే బ్రో.
ఈ అబ్బాయి బ్రో.
సరే, ఇప్పుడు దాకా నువ్వు ఎన్ని ఆటలు ఆడావు బ్రో?
నేను చాలా ఆటలు ఆడినా బ్రో.
చాలా ఆటలు ఆడావా?
Cricket, shuttle.
మా Nellore లో ఎన్ని ఆటలు ఆడావు బ్రో?
Nellore లో అయితే ఇంకా ఏం అంత స్టార్ట్ చేయలేదు బ్రో. లేదు స్టార్ట్ చేయలే.
స్టార్ట్ చేయలే. స్టార్ట్ చేస్తే ఫ్లాష్ మ్యాన్ తట్టేస్తాం అందరినీ.
అంతే బ్రో.
సరే, మా Nellore అమ్మాయిలు బాగుంటారని చెప్పావు కాబట్టి మా Nellore అమ్మాయిలు ఎందుకు పెళ్లి చేసుకోను అది చెప్పు.
ఏమో బ్రో తెలియదు.
ఏంది బ్రో? బ్రో మా Nellore అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చా లేదా?
నాకు తెలియదు బ్రో.
అమ్మాయి మనోడు. నువ్వు బ్రో?
లేదు బ్రో.
ఏ ఊరా?
మాది బద్వేలు బ్రో.
బద్వేలు, కడప, కర్నూలా?
బద్వేలు.
ముగ్గురు బద్వేలా? ఎన్ని ఇయర్స్ అయింది మన Nellore కి వచ్చా?
నేనైతే
మేము
స్టడీ చేసుకుని
ఇది థర్డ్ ఇయర్ బ్రో ఇప్పుడు రావడం నేను.
మీరు?
2 months.
నేను 2 months.
2 నెలలు వచ్చి Nellore మొత్తం షేక్ చేపిస్తున్నాడు మనోడు. 3 ఏళ్ళ నుంచి ఉన్నాడు, కానీ ఏమో సైలెంట్గా ఉన్నాడు.
చిన్నప్పటి నుంచి ఉన్నాం బ్రో, కానీ ఈ మధ్య స్టడీస్ కానీ ఇక్కడికి ఎక్కువ వచ్చాము అంతే.
అంతేనా? సరే, ఈ జనరేషన్లో ఉండే పిల్లకాయలకి మీరు ఏమైనా చెప్పాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సజెషన్ చెప్పండి. ఫస్ట్ నువ్వు చెప్పు బ్రో.
ఏం బ్రో, మంచిగా చదువుకొని.
చదువుకోవాలి ఫస్ట్, చదువుకోవాలి బెటరు, అంతేనా?
అంతే బ్రో.
నువ్వు బ్రో?
లవ్ చేయబాకండి, మడ్డ గుడిసి పోతారు.
ఇచ్చేస్తున్నాడా ఫ్లాష్ మ్యానా? సరే, నీకు పాత జనరేషన్ ఇష్టమా ఈ జనరేషన్ ఇష్టమా అదన్నా చెప్పు.
పాతదే ఇష్టం బ్రో.
పాత ఇష్టం నీకా? సరే, సాంగ్స్లో నీకు ఇష్టమైన సాంగ్ ఒకటి చెప్పు బ్రో. సువ్వి సువ్వి సువ్వాలమ్మ,
అట్లాంటి ఏం లేవు బ్రో. సాంగ్స్ అంటే ఏం లేవు బ్రో, హిందీ సాంగ్స్ అంటే ఇష్టం.
ఆ ఒక హిందీ సాంగ్ చెప్పు, మా వాళ్ళకి హిందీ కూడా వచ్చి ఎడిటర్లకి.
అర్జుకియా అని అనూజ్ జైన్ పాట పాడారు.
అది మా ఎడిటర్కి వచ్చి నాకు రాదు, నువ్వు చెప్పు బ్రో.
తుజ్మే రబ్ దిక్తా హై.
తుझे రబ్ దిఖతా హే యారా మే క్యా కరూం. నీకు బ్రో?
ఏమిటేమిటో బ్రో, అర్జున్.
ఏమిటే మీటే మీటో అదేనా? ఒక్క లక్క లైన్ పాడు బ్రో.
వద్దులే బ్రో.
సరే, హీరో?
హీరో అంటే పవన్ కళ్యాణ్.
పవన్ బ్రో.
ప్రభాస్,
నీకు బ్రో?
ప్రభాస్.
హీరోయిన్
హీరోయిన్ ఎవరు ఇష్టం లేదు బ్రో.
ఎవరు ఇష్టం లేదా నీకు?
ఎవరు ఇష్టం?
మియా ఖలీఫా.
హీరోయిన్ బ్రో, ఇంకో హీరోయిన్ చెప్పు.
తెలీదు బ్రో, అంతే.
అవునా? సరే, కానీ మా nellore నీకు బాగా నచ్చింది కాబట్టి మా Nelloreలో నచ్చిన ప్లేస్ ఒకటి చెప్పు.
MGB mall.
నీకు బ్రో?
Mall bro.
నీకు బ్రో?
నాకు ఎంజీ మాలే బ్రో.
ఎంజే మాలేనా? సరే, మా వాళ్ళకి ఏదన్నా ఒక సలహా ఇవ్వకూడదు, నువ్వే ఇవ్వాలి ఫస్ట్.
ఏం లేదు బ్రో,
నువ్వు మియా ఖలీఫా ఫ్యాన్ అయ్యండి, ఒక సలహా ఇయ్యి బ్రో ప్రేమించే వాళ్ళకి ఏదో ఒకటి.
లేదు ఏం. క్రోమ్ చూడొద్దు,
నువ్వు బ్రో?
నాకేం లేవు బ్రో, నాకే సలహాలు కావాలి ఇంకా.
సరే, మీరు ఉదయం నిద్రలేంగానే ఫస్ట్ ఓపెన్ చేసే యాప్ ఏంది బ్రో?
Instagram బ్రో.
నేను ఫోన్ చూడను బ్రో,
నువ్వేమో నాయనా ఈ మాదిరి ఉన్నావా? నువ్వు Instagram నిద్రలేంగానే చూస్తారు బ్రో.
Instagram bro.
నువ్వు?
ఫోన్ ఓపెన్ చేయను.
మనోడు క్రమం చూస్తాడులే.